Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur citymarketలో ఉన్న Ramakrishna sareesలో ఉన్నామండి. Shop no one twenty వస్తుంది. Citymarket, Guntur Vasavi wholesale cloth market పక్కనే ఉంటుందండి. ఇక ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా summer special mulmul cotton sarees collection share చేస్తున్నామండి. లేటెస్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది. అలాగే ఈరోజు వీడియో కంప్లీట్ కూడా మీకు cotton sarees కలెక్షన్ విత్ బ్లౌజ్తో వచ్చే sarees షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుంది. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇంకేమాత్రం లేట్ చేయకుండా శారీస్ చూద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ముందు ముందుగా వచ్చేసి ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ. మన షాప్ వచ్చేసి guntur citymarketలో అయితే ఉంటుంది. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనేనండి. ఇప్పటికి కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదండి. పాపం అదంతా తిరిగి పెద్దవాళ్ళు కూడా అలానే వస్తున్నారు. డ్రై ఫ్రూట్స్ అయితే మెయిన్ ఎంట్రన్స్లో ఉంటుందండి. డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ కూడా ఉంటుంది. తొమ్మిది షాపులు దాటితే పదో షాప్, అంటే షాపు నెంబర్ పది కాదండి, నూట ఇరవై Ramakrishna sarees. ఓకేనా? ఈ రోజు కలెక్షన్ అయితే మాత్రం ప్యూర్ కాటన్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇవి కలంకారీ ప్రింట్స్ వస్తాయండి.
కలంకారీ ప్రింట్స్ వచ్చాయండి. ఓన్లీ బ్లాక్ స్పెషల్ కూడా వచ్చాయి.
ఇది బ్లాక్, ఓన్లీ బ్లాక్. ఇదైతే మల్టీ కలర్స్ వస్తాయి.
ఓకే
ఇది వచ్చేసి రిటైల్ వాళ్ళకైతే ఫైవ్ పీసెస్ తీసుకోవాలండి, తొంభై రూపాయలు పడుతుంది.
ఓకే
అదే హోల్సేల్ వాళ్ళకి ఇలా కట్టకొచ్చేసి పాతిక ఉంటాయండి. పాతిక పాతిక మేము సెట్గా తీసుకుంటామంటే ఎనభై ఐదు రూపాయలే పడుతుంది.
ఓకే
ఇది హోల్సేల్ రేట్లు వేరు, రిటైల్ వేరు, రేట్లు వేరండి.
ఓకే హోల్సేల్ అయితే ఎయిటీ ఫైవ్ అండి. సింగిల్ సింగిల్ పీస్ కావాలి అంటే నైంటీ రూపీస్ పడుతుంది.
సింగిల్ అంటే మ్యాక్సిమం ఫైవ్ అన్నా తీసుకోవాలి సింగిల్ అయినా.
అదే. ఓకే
ఓకేనా? ప్యూర్ కాటన్ అండి.
ఓకే
దీని కాటన్ పేరు వచ్చేసి హౌస్ వైఫ్ అండి.
ఓకే బ్రాండెడ్ వస్తాయండి.
బ్రాండెడ్ అండి అన్నీ కూడా. మన మనకి సిల్క్ ఐటమ్ మానేసాం మ్యాక్సిమం ఒక సంవత్సరం బట్టి ప్యూర్ కాటనే పెట్టేస్తున్నాం. కాటన్ అయితే ఫుల్ సేల్. ఏ మిక్స్ సిల్క్ మిక్సింగ్ ఉందా అది ఇది అని అనుకుంటారు, ఏమి లేదండి, ప్యూర్ కాటన్ మనకి డైరెక్ట్గా హ్యాండ్లూమ్ నుంచి వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ వస్తుంది, విత్ బ్లౌజ్ అండి.
విత్ బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తాయండి. ఓకే, కాస్ట్ అండి?
దీని కాస్ట్ వచ్చేసి హోల్సేల్ రేట్ అయితే మూడు వందల ఐదు రూపాయలు.
ఓకే
అంటే ఈ బాక్స్ అమ్మ, బాక్స్కి వచ్చేసి ట్వంటీ ఉంటాయి.
okay twenty pieces.
twenty Twenty pieces తీసుకుంటానంటే మూడు వందల ఐదు రూపాయలు పడుతుంది. లేదా మాకు ఇంట్లో యూస్ చేసుకోవడానికి త్రీ సార్లు ఫోర్ సార్లు శారీస్ సార్లు అంటే మాత్రం మూడు వందల ముప్పై రూపాయలు పడుతుంది.
Okay ఓకే ఒక twenty five rupees additional ఉంటుందండి.
additional add అవుతుంది.
ఓకే,
ఇదిగోండి ఇలా బ్లౌజ్ వస్తుంది.
అన్ని సింగిల్ డిజైన్స్ అండి, single designs వస్తుంది.
అన్ని single designs, single colours వస్తుంది.
okay, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మంచి మంచి ప్యాటర్న్స్ ఈరోజు షేర్ చేస్తున్నాము. అన్ని కూడా pure cotton branded with blouse తో వస్తాయండి మీకు. అండ్ కలెక్షన్ కూడా చూడొచ్చు, మంచి మంచి ప్రింట్స్ ఉన్నాయి, సింపుల్ ప్రింట్స్ ఉన్నాయండి.
ఇంతకు ముందు మనం ఆఫర్ పెట్టాం, ఫుల్ రెస్పాన్స్ అయితే వచ్చింది, మంచి రెస్పాన్స్ వచ్చింది.
And violet colour. ప్రతిదీ కూడా ఒక యూనిక్ డిజైన్ అండి. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు నచ్చింది ఏదైనా సరే క్లియర్గా మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేసేయండి. స్క్రీన్ మీద నెంబర్ స్క్రోల్ అవుతుంది కదా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. సిఓడి ఆప్షన్ ఉండదండి. షిప్పింగ్ ఛార్జ్ మీ డిస్టెన్స్ని బట్టి అడిషనల్గా యాడ్ అవుతుంది.
నచ్చిన శారీ మీద స్క్రీన్ షాట్ తీసి పెట్టినా లేకపోతే టిక్ మార్క్ చేసి పెట్టినా ఒక క్లారిటీ వస్తుంది. ఇలా టూ సైడ్ పెడుతున్నాం కాబట్టి మనం అలా తీస్తే మనకు అర్థం కాదు, కన్ఫ్యూజ్ అయిపోతాము. ట్వంటీ శారీస్ వస్తాయి.
ఓకే, ఇలాంటి మీకు నెంబర్ ఆఫ్ క్యాటలాగ్స్ ఉంటాయండి. హోల్సేల్ వాళ్ళు మీరు ఎవరైనా అప్రోచ్ అయితే పిక్స్ షేర్ చేస్తారు. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
మల్మల్ కాటన్ అమ్మా, ప్యూర్ హ్యాండ్లూమ్.
ఓకే,
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ అంటే మంచి రెస్పాన్స్ వచ్చింది మన ఛానల్లో. మనం మూడు సార్లు పెట్టాము వీడియో.
ప్యూర్ మల్మల్ కాటన్ వస్తుందండి. మనకి డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ప్రతి డిజైన్ లో కూడా కలర్ ఆప్షన్స్ ఉందండి. అండ్ ఇది చూడొచ్చు, అసలు స్పెషల్ గా ఉంది.
ఇదిగోండి,
కలంకారీలో ఒక యూనిక్ డిజైన్.
ఎప్పటికప్పుడు డిజైన్ మారిపోతుందమ్మా, క్వాలిటీ మాత్రం ఒకటే. దీనికి గంజి కానీ ఐరన్ కానీ ఏం అవసరం ఉండదు.
ఏం అవసరం లేదు, విత్ బ్లౌజే కదా, విత్ బ్లౌజ్.
డై విత్ బ్లౌజ్ అమ్మా.
ఓకే, పళ్ళు కూడా బాగుంటుందండి. మనకి హెవీ డిజైన్స్ ఇచ్చారు. వీటిలో ప్యాటర్న్స్ చూద్దాం. చాలా నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ ఉన్నాయండి. అండ్ చూడండి, లైట్ కలర్ కాంబినేషన్, బోర్డర్ వచ్చి డార్క్ వస్తుంది.
లేదురా,
అండ్ దీనికి వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ శారీ పీకాక్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి.
దీంట్లో colours four colours five colours అలా వస్తాయమ్మా.
కాస్ట్ అండి ఫైవ్ ఫిఫ్టీన్.
ఐదు వందల పదిహేనేనమ్మా. ఇంకోటి ఏంటంటే ఐదు వందల పదిహేను అంటే కాటన్కి అయితే సమ్మర్ వచ్చేసింది కాబట్టి రేట్లు పెరిగిపోయినాయి. ఇది ఓన్లీ హోల్సేల్ ప్రైస్ మనం ఐదు వందల పదిహేను పెట్టాము. రీటైల్ గా మాకు వన్ శారీ కావాలి, త్రీ శారీ కావాలి, టూ శారీస్ కావాలంటే మాత్రం మాక్సిమం ఫైవ్ శారీస్ తీసుకుంటే హోల్సేల్ రేట్కి ఇస్తాము ఐదు వందల పదిహేను. లేదు మాకు సింగిల్ శారీ కావాలంటే ఐదు వందల ముప్పై రూపాయలు పడుతుందమ్మా.
ఓకే, ఫైవ్ సారీస్ బిలో ఎన్ని తీసుకున్నా ఫైవ్ థర్టీ, ఫైవ్ థర్టీయా five thirty
అవునండి, five five ఫిఫ్టీనే retail five thirty.
Five thirty పడుతుందండి. ఫైవ్ సారీస్ అబోవ్ తీసుకుంటే మీకు ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్ పడుతుంది.
వీటిల్లో కలర్స్ అమ్మా, ఇలా డిజైన్ మారిపోతూ ఉంటుంది,
ఓకే, చిన్న చిన్న వేరియేషన్స్ అండి మీకు డిజైన్స్లో.
వేరియేషన్ ఉంటుంది.
ఓకే, అన్నిట్లో లైట్ కలర్స్ ఏనండి, డార్క్ కలర్స్?
ఆ డార్క్ కలర్స్ కూడా ఉన్నాయమ్మా.
Okay okay,
ఇదిగో ఇది వచ్చేసి కలంకారీ డిజైన్ లాగా వస్తుంది, డార్క్ షేడ్ వస్తుంది.
బోర్డర్ డార్క్ షేడ్ ఇచ్చారండి, బాగుండింది. బోర్డర్ హైలైట్ ఉందండి సారీకి.
ఇక ఫ్లవర్ డిజైన్ బ్లౌజ్ వస్తుంది.
డబుల్ సైడ్ కూడా. ఓకే, వైట్ బేస్తో ఫ్లవర్ డిజైన్. ఓకే,
ఇదిగో పళ్ళు పాటు ఇలా వస్తుంది. అంటే మనం ప్రతి శారీకి పళ్ళు చూపిస్తే వీడియోలో ఎంత అయిపోతుంది, అందుకని చెప్పేసి
అవును. అండ్ ఇందులో కలర్స్ చాక్లెట్ కలర్ అండి. ఈ కలర్ చాలా రేర్గా వస్తుంది.
ఎల్లో కలర్,
ఓకే, ఎల్లోకి గ్రీన్ కాంబినేషన్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ బ్లూ. ఇది ఫ్లోరల్ డిజైన్లో వస్తుందండి. ప్రతి దాంట్లో కూడా మనకి త్రీ కలర్స్, ఫోర్ కలర్స్ ఇలా కలర్ చార్ట్ అయితే వచ్చిందండి ఈసారి.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా.
పళ్ళు. ఓకే,
ఇలా పళ్ళు వస్తుంది,
పళ్ళు. ఓకే, పెద్ద డిజైన్ వస్తుందండి పళ్ళులో కూడా.
పెద్ద డిజైన్ వస్తుంది. కానీ కొంచెం పెద్దవాళ్ళు, ఏజ్డ్ వాళ్ళు ఏంటంటే చిన్న ఫ్లవర్ డిజైన్ వేసుకుంటారు కదమ్మా.
అవును,
ఇందులో వచ్చేసి త్రీ కలర్సే ఉన్నాయి.
మెయింటెనెన్స్ కూడా ఈజీగా ఉంటుందండి మీకు చక్కగా.
ఈ ఈజీగా ఉంటుంది. దీనికి హైరీనే హంగామా అవసరం లేదు, చక్కగా ఎప్పుడు యూజ్ చేసుకోవచ్చు. అంటే ఒక పెద్ద ఏజ్ వాళ్ళు వేసుకోవాలనే లేదు, మామూలు వాళ్ళు కూడా వేసుకోవచ్చు.
ఎవరికైనా మీడియం ఏజ్ వాళ్ళకి కూడా సెట్ అయిపోతుందండి.
ఏంటంటే సెట్ అవుతుంది. ఏంటంటే ఇదిగో ఇది డిజైన్ ఉంది, కొంచెం చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, కానీ మ్యాంగో డిజైన్ వచ్చింది, కానీ చాలా బాగుంది.
కలంకారీ కాదు, మ్యాంగో కలంకారీ కూడా కాదు, మ్యాంగో డిజైన్ వస్తుంది. కలర్ కూడా మీకు మరీ బ్రైట్ లేదు, మైల్డ్ కలర్ అండి. Red shade. And next one
Local customers అయినా అవుట్ ఆఫ్ వాళ్ళు అయినా కొంచెం షాప్ దగ్గరికి వస్తే ఇలా మనం వీడియోలో చూపించిన దానికన్నా కూడా కొంచెం క్లారిటీ వస్తుందమ్మా. ఇందులో ఫోర్ కలర్స్
మీరు డైరెక్ట్ విజిట్ చేయండి. వీటికి సంబంధించి ఫాల్స్ కానీ లైనింగ్స్ కానీ మ్యాచింగ్స్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది.
మ్యాచింగ్స్ కూడా ఉంటాయి మన దగ్గర.
అండ్ నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూద్దామండి. ఇది స్మాల్ ప్రింట్ వస్తుంది డబుల్ కలర్ కాంబినేషన్లో.
ఫస్ట్ మనం వీడియో చేసాము, అప్పుడు పాపం ఈ ఐటమ్ మనం అందరికి అందించలేకపోయాం. చాలా మంది పెద్దవాళ్ళు అయితే ఈ బాతిక్ బ్లౌజ్ వస్తుంది ఇది. పాపం చాలా మంది పెద్దవాళ్ళు అయితే నాకు ఆ డిజైన్ కావాలమ్మా, ఆ డిజైన్ కావాలమ్మా అని పాపం ప్రత్యేకంగా మొన్న కూడా టూ శారీస్ పెట్టిన టూ రెండోసారి పెట్టినప్పుడు కూడా పెట్టాము, కానీ అప్పుడు కూడా అందించలేకపోయామమ్మా.
ఇందులో అయితే ఫైవ్ కలర్స్ వరకు వచ్చాయండి.
ఫైవ్ కలర్స్ ఉన్నాయి,
మంచి colours, green, blue, grey colour, red and beautiful pink colour combination.
pink Colour.
Okay, బాగుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి. బ్లూ కాంబినేషన్ వస్తుంది, blue with pink combination. All over కూడా మనకి leaf pattern blouse.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
Okay,
దీంట్లో ఫోర్ కలర్స్ ఉన్నాయి.
లీఫ్ డిజైన్ అండి. Yellow, green and next black and red.
Black and red super ఉందండి,
అసలు ఈ కలర్ అయితే దొరకదండి, చాలా మంది అడుగుతూ ఉంటారు.
హైలైట్ అయింది
అండ్ నెక్స్ట్ వైట్ కాంబినేషన్ అండి. వైట్ పైన Kalamkari designs. Okay, blue border వస్తుంది. బ్లౌజ్ కూడా ఆ contrast.
blouse.
Okay, border colour blouse. Double side కూడా మనకి కాంట్రాస్ట్ మ్యాచింగ్ బోర్డర్స్ వస్తాయండి.
డబల్స్. ఇదిగోమ్మ కింద బోర్డర్ మారుతుంది.
Pink, okay, grey with pink combination. White ఏనండి ఈ ప్యాటర్న్ అయితే బేస్ వైట్ వస్తుంది. ఇది బ్లూ షేడ్ వస్తుందండి. మీకు ఫస్ట్ బ్లూ చూపించాం కదా, దానికి మీరు కాంబినేషన్స్ చూడొచ్చు. ఇది ఎల్లో బ్లూ కాంబినేషన్, అది రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ అండి.
ఇది వచ్చేసి grey and pink white, four colours వచ్చినాయి అమ్మ దీంట్లో.
Okay, హోల్సేల్ అయితే ఫైవ్ ఫిఫ్టీన్ రూపీస్ అండి. మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి.
అవునమ్మా,
ఫైవ్ బిలో మీరు ఎన్ని తీసుకున్నా ఫైవ్ థర్టీ రూపీస్కి వస్తుంది ఇచ్చి sari. Yellow colour, bright yellow అండి, మ్యాంగో ఎల్లో కలర్ వస్తుంది.
సూపర్గా ఉందమ్మా శారీ. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, పళ్ళుస్ కూడా పెద్ద పళ్ళుస్ వస్తాయండి మీకు. And next one green.
Green,
And ఇది కూడా బాగుంది, మంచి dark blue, sky blue shade.
peacock green వస్తుంది.
ఓకే, వీటిలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి, చాలా ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి హాఫ్ అండ్ హాఫ్ వస్తుంది అమ్మా.
ఓకే, టెంపుల్ బోర్డర్ వస్తుంది అండ్ స్కర్ట్ బోర్డర్ టైప్ అండి.
ఇది ఇది వచ్చేసి బ్లౌజు.
బ్లాక్ బ్లౌజ్ వస్తుంది.
మల్మల్ కాటన్ అయితే చాలా మందికి మనం ఐటమ్ ఎప్పటికప్పుడు మనకి బేళ్ళు బేళ్ళు రావటం అయిపోవటం జరుగుతుందమ్మా. ఒక్కొక్కళ్ళు టెన్ శారీస్ మామూలుగా యూజ్ చేసుకుని ఇంట్లో యూజ్ చేసుకునే వాళ్ళు కూడా టెన్ శారీస్ తీసుకుంటున్నారు. త్రీ శారీస్ ఇది వచ్చేసి చెక్స్ వస్తుంది.
ఓకే,
ఇది
అండ్ నెక్స్ట్ అండి చెక్ ప్యాటర్న్. ఇందులో కూడా మంచి మంచి షేడ్స్ ఉన్నాయండి. ఇది sky blue with baby pink వస్తుంది combination.
Baby pink sky blue అనేసరికి కాంబినేషన్ బాగుందమ్మా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
Blouse. Okay, and next one green with red, black with red, three sarees అండి.
Green three sarees ఉంది.
అండ్ నెక్స్ట్ డిజైన్ ఇది చెక్ ప్యాటర్న్లోనే ఇంకొక డిజైన్ అండి. ఇది కొంచెం హెవీ డిజైన్ వస్తుంది కంపేర్ టు ప్రీవియస్.
కానీ కానీ వేస్తే సూపర్గా ఉంటుందమ్మా. ఇది వచ్చేసి
ఇది వైట్ బేసేనా అండి? వైట్ బేసే మనకి పైన వచ్చే డిజైన్ మారుతుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
Blouse small flower design. And ఇందులో కలర్స్ చూద్దామండి. White with black combination, black and red వస్తుందండి కాంబినేషన్. అండ్ నెక్స్ట్ ఓకే,
ఇది గ్రే వస్తుంది, ఇది రెడ్ వస్తుంది,
ఇందులో ఫైవ్ కలర్ మ్యాచింగ్ వచ్చిందండి.
ఇది రామా గ్రీన్ వస్తుంది. కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందమ్మా. హెవీ క్వాలిటీ వస్తుంది. కాస్ట్ మాత్రం చాలా రీజనబుల్గా ఉంటుంది.
అండ్ నెక్స్ట్ డిజైన్ అండి, ఇక్కత్ టైప్ వస్తుంది మనకి, బాగుంది.
అవునండి, ఇక్కత్ టైప్ వస్తుంది.
డార్క్ కలర్ లైక్ చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
Blouse okay. And all over sari కూడా మనకి కొంచెం పెద్ద బార్డర్ వస్తుందండి ఈ ప్యాటర్న్ గ్రే. ఇందులోనే డార్క్ షేడ్స్ వస్తాయండి.
మెరూన్ రెడ్ వస్తుంది,
మెరూన్ కూడా సూపర్ ఉంది. Okay, and next one
Kalamkari design వస్తుందమ్మా.
okay, two three colours ఏనా previous one?
ఇది త్రీ కలర్స్ వచ్చిందమ్మా.
Okay okay, red red with all over Kalamkari అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
మనకి మల్మల్ కాటన్లో ఎక్కువగా వైట్ కాంబినేషన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి.
వైట్ కాంబినేషనే వస్తుంది, బ్లౌజ్ కూడా వైటే వస్తుంది. కొందరు ఏంటంటే ఇష్టంగా కుట్టించుకునే వాళ్ళు వేసుకుంటారు, లేదంటే మామూలుగా దీని మీద కలర్స్ చూసి వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కొంచెం పెద్ద వాళ్ళు. ఇది వచ్చేసి ఫోర్ ఉన్నాయి.
ఓకే,
ఇది ఇంకో డిజైను.
బాందిని టైప్ వస్తుందండి మనకి ప్యాటర్న్ వచ్చి.
అవును, బాందిని టైప్ వస్తుంది.
బ్లౌజ్ కూడా బాగా ఇచ్చారు దీనికి, సన్న ప్రింట్ వస్తుంది.
ఇది బ్లౌజ్ హైలైట్ అయింది దీనికి.
ఓకే, వైట్ బేస్తో సన్న ప్రింటెడ్ బ్లౌజ్. అండ్ దీనిలో ఇంకొక కలర్ ఉందండి, red with black combination.
Red colour. ఇది వచ్చేసి అసలు మనం వీడియో చేయకముందే అయిపోతున్నాయి అమ్మా. ఇది సింగిల్ శారీ ఉంది కానీ అయినా చూపిద్దాము.
ఓకే, ikat design, ikat type of design అండి.
ikat design.
గ్రీన్కి రెడ్ కాంబినేషన్ blouse.
ఇది వచ్చేసి షిబోరి లాగా బ్లౌజ్ వస్తుంది.
Okay, and next one అండి Warli prints.
ఇది వర్లీ ప్రింట్స్.
Okay,
దీంట్లో కూడా టూ కలర్సే ఉన్నాయి.
sky blue, white.
Batik blouse వస్తుంది.
Okay, అండ్ నెక్స్ట్ వన్ అండి గ్రే. ఇవన్నీ కూడా మల్మల్ కాటన్ అండి. మీకు ఐరన్ కానీ గంజి కానీ నీడ్ ఉండదు.
ఇది కూడా వర్లీ ప్రింట్స్ వస్తుందమ్మా. అంటే కింద బోర్డర్ మారుతుంది, blouse అనేది అలానే వస్తుంది.
విత్ బోర్డర్ మారుతుంది. Okay okay, shibori type.
and Shibori type కాదమ్మా, మర్చిపోయా. దీనికి వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది, ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఓకే, వైట్ కాంబినేషన్ తోటే వస్తుందండి. Okay okay,
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి.
royal blue.
Royal blue Kalamkari piece అయితే మామూలుగా ఒక ముప్పై నలభై శారీస్ వచ్చినాయి. అలా వచ్చినాయో లేదో అయిపోయినాయి. ఇది ఓన్లీ సింగిల్ శారీ మాత్రమే ఉంది.
ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లాక్ అండ్ రెడ్
ఓకే, బాగుందండి. పెద్ద బార్డర్ వస్తుంది. బార్డర్ కూడా బ్లాక్ అండ్ రెడ్ కాంబినేషన్తో all over sari.
Sari.
Okay,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందమ్మా,
పళ్ళు కూడా బాగుందండి.
ఎల్లో.
ఓకే
అంటే దానికి లైట్గా ఉంది బ్లౌజు, అందుకోసం ఇది మళ్ళీ ఓపెన్ చేశాను.
ఓకే
ఇలా వస్తుంది బ్లౌజ్. ఇది four colour matching. First black and red వేసాము, తర్వాత ఎల్లో అండ్ రెడ్ వేసాము, sky blue, pink, green, red.
okay, and next design అండి.
ఇది చిన్న ఫ్లవర్ డిజైన్ వస్తుందమ్మా.
ఓకే, red కాంబినేషన్.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, లీఫ్ ప్యాటర్న్ బ్లౌజ్ అండి, కాంట్రాస్ట్ ఇస్తారు.
కొంచెం డిజైన్ మారుతుంది.
ఓకే, చిన్న ప్రింట్సే.
చిన్న ప్రింట్స్ ఇవి.
ఓకే,
కొంచెం పెద్దవాళ్ళు ఏంటంటే చిన్న ప్రింట్స్ అడుగుతున్నారు, లైక్ చేస్తున్నారు బాగా.
అవును.
దీనికి కూడా బాతిక్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే, వీటిలో మనకి ఏ కలర్స్ వస్తున్నాయండి?
టూ కలర్స్ ఉన్నాయి.
టూ కలర్స్, పెసర గ్రీన్. చిన్న ప్రింట్స్లో కూడా ఈసారి చాలా నెంబర్ ఆఫ్ శారీస్ వచ్చాయండి.
ఇవి రిక్వెస్ట్ చేసి చిన్న చిన్న ప్రింట్స్ పెద్దవాళ్ళ కోసం ప్రత్యేకంగా కావాలని చెప్పేసి తెప్పించామమ్మా.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది
వైట్ బేస్తో
వైట్ బేస్. ఇది వచ్చేసి sky blue అమ్మ.
blue combination and border కూడా చూడొచ్చు, వేవ్స్ ప్యాటర్న్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, బ్లౌజ్ కూడా బాగుందండి, కాంట్రాస్ట్ మ్యాచింగ్ ఇచ్చారు.
బార్డర్ అయితే ఎంత థిక్గా ఉందో బ్లౌజ్ కూడా అంతే థిక్గా ఉంది.
అవును, Dark blue, royal blue with mango design అండి.
ఇది వచ్చేసి
మ్యాంగో డిజైన్ కూడా చూడొచ్చు.
ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ విత్ బ్లౌజ్ అండి.
అవును, ఇందులో two colours Pink,
ఇందులో colours. okay
ఇది కూడా పింక్ అమ్మ, చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా వస్తుంది.
ఓకే, లీఫ్ ప్యాటర్న్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ పింక్లో కూడా ఇంకొక మంచి శారీ ఉందండి.
ఫస్ట్ మనం చూపించింది థిక్ కలర్, ఇది కొంచెం లైట్ కలర్స్ వస్తుందమ్మా.
Okay, and red with flower design. ఇవి సింగిల్ సింగిల్ అండి ఇంకా?
ఇది ఒక్కటే పీస్ వచ్చిందమ్మా, ఒక్క కలరే ఉంది, రెడ్ కలర్.
ఓకే, ఒక్క కలరే ఉందండి ఇందులో.
అది కూడా ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది,
ఓకే, వైట్ బేస్తో రెడ్తో బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ వస్తుంది. ఇవైతే శారీస్ వచ్చినాయి, సెట్ సెట్ వచ్చిందమ్మా.
వర్లీ ప్రింట్స్ అండి.
వర్లీ ప్రింట్స్ ఇది సెట్ సెట్ వచ్చింది కానీ అయిపోయింది రాత్రి నిన్న
ఓకే,
హోల్సేల్ వాళ్ళు వేసుకెళ్ళిపోయారు. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్.
ఇది కూడా వర్లీ ప్రింట్సే వస్తుందమ్మా.
ఓకే,
ఇవన్నీ మనం చూపించే సింగిల్ సింగిల్ శారీస్ అమ్మా. అంటే అక్కడి నుంచి వచ్చినాయి. మళ్ళా మన కస్టమర్స్ ఏమనుకుంటారంటే మిగిలిపోయినవి పెట్టారేమో వీడియో అనుకుంటారు. అలా కాదు, ఇక్కడ బెల్ బెల్ బెల్గా వచ్చినాయి మనకి. ఇదైతే కాంబినేషన్ చాలా బాగుందమ్మా.
ఇలా చాలా ఉన్నాయండి, సింగిల్ కలర్స్ చాలా ఉన్నాయి. White combination, white with royal blue ఎప్పుడు బాగుంటుందండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
వైట్ మీద రాయల్ బ్లూ వచ్చేసరికి కాంబినేషన్ అదిరిపోయిందమ్మా.
సో వైట్తో కాంబినేషన్ ఏది వచ్చినా చాలా బాగుంటుంది. రెడ్ అండి, రెడ్ కూడా మీకు మరి బ్రైట్గా లేదు, మైల్డ్గా ఉంది కలర్ కూడా.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే, అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ గ్రీన్ వస్తుంది. జామెట్రికల్ డిజైన్ అండి.
ఇది సింగిల్ శారీ వచ్చిందమ్మా. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది ఫైవ్ కలర్ వచ్చింది హోల్సేల్.
చెక్ ప్యాటర్న్ వచ్చి మనకి పోచంపల్లి టైప్ ఆఫ్ డిజైన్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ అమ్మాయి, చాలా simple గా నైస్ గా ఉంది.
Okay, simple blouse.
కలర్స్ మాత్రం ఓన్లీ ఒక్క కలరే ఉంది, కానీ colour combination ఉన్న కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
Okay, రీటైల్గా అయితే ఫైవ్ థర్టీ రూపీస్ అండి, హోల్సేల్ అయితే five fifteen rupees.
అవును,
And white with pink combination. దీనికి బ్లౌజ్ అండి.
మల్మల్ కాటన్ తీసుకున్న వాళ్ళందరూ చాలా హ్యాపీగా కాల్ చేసి మరీ ప్రత్యేకంగా చాలా బాగున్నాయండి మీరు పంపించిన శారీస్ అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా thanks అమ్మ మీకు కూడా. ఈ టూ శారీస్ ఉన్నాయి దీంట్లో.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇది కూడా వచ్చేసి మల్మల్ కాటనే వస్తుందమ్మా.
ఓకే
అంటే కొంచెం డిజైన్లు మారుతుంటాయి. దీనికి కూడా గంజి పెట్టడం కానీ ఐరన్ కానీ అవసరం లేదు.
okay
ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ అయితే ఐదు వందల ఇరవై ఐదు.
ఓకే
లేదు రిటైల్గా అయినా కానీ మాకు కావాలి అంటే ఐదు వందల యాభై పడుతుంది. ఇది వచ్చేసి blouse.
okay contra self and contrast border వస్తుందండి.
అవును, శారీ అంతా ఒకసారి చూపిద్దాం మళ్ళీ కూడా.
ఇట్లా వస్తుందండి all over sari.
All over sari అంతా ఇలా వస్తుంది.
ఓకే, వీటిలో కలర్స్ అండి, డిఫరెంట్ డిజైన్స్ అండి మారుతుంది.
ఇది పోలింగ్ కలర్స్ మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది.
Okay okay, విత్ బ్లౌజ్ కాన్సెప్ట్లో వస్తాయండి మీకు.
విత్ బ్లౌజ్ ఇది ఇలానే బ్లౌజ్ వస్తుందమ్మా, చాలా స్మూత్ గా ఉంటది.
ఫ్యాబ్రిక్ కూడా బాగుందండి.
లోకల్ కస్టమర్స్ ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. షాప్కి విజిట్ చేస్తే మీకు క్వాలిటీ ఏంటా అని చెప్పేసి మీకు క్వాలిటీ తెలుస్తుంది. ఒకటే కాదు, అన్ని కూడా శారీ పెట్టి కోట్స్, లైనింగ్స్, ఫాల్స్. మన షాప్ లో శారీస్ కొంటే బయటికి వెళ్ళి మళ్ళీ చూసుకోవాలన్న ఆలోచన అయితే లేదు. అన్ని మనమే మ్యాచింగ్ చేసి పంపిస్తామమ్మా. అవుట్ ఆఫ్ అయినా కానీ ఒకసారి షాప్కి విజిట్ చేస్తే క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి మేము చెప్పేదానికన్నా కూడా మీరు చూసుకుంటే క్లారిటీగా ఉంటుంది. ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయండి. ఇంకో ఐటమ్ ఉంది, చూపిద్దాం.
ఓకే
ఇది వచ్చేసి మన లేడీస్ చాలా మంది మనం పెట్టేదే బ్రాండెడ్ ఐటమ్, కానీ మీనా కాటన్ ఉందా, సర్వోదయ కాటన్ ఉందని చెప్పేసి చాలా మంది అడుగుతున్నారు. అందుకని సర్వోదయ కాటన్ అయితే తెప్పించాము.
okay Sarvodaya brand branded వస్తుందండి విత్ బ్లౌజ్తో.
branded మాత్రం విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే,
దీనికి ఇంకా చూపించడం ఏమి ఉండదమ్మా, బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి.
క్వాలిటీ బాగుంటుందండి. మెజర్మెంట్స్ కానీ మీకు అన్ని కరెక్ట్గా వస్తాయి.
ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
దట్ ఇందులో కూడా Latest catalogue. Okay, ఇది డిజైన్స్ వస్తాయండి, కలర్స్ మారిపోతుంది.
డిజైన్స్ డిజైన్స్ మారిపోతుంది. ఇది ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చింది, ఇలా డిజైన్ వస్తుంది, డిజైన్ డిజైన్ మారిపోతుంది.
ఓకే,
ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసి
ఒక్కొక్క డిజైన్ టూ కలర్స్ వస్తాయండి.
ఇది వచ్చేసి హోల్సేల్ ప్రైస్ వచ్చేసి త్రిబుల్ ఫైవ్.
ఓకే
లేదు మాకు సింగిల్ గా కావాలి అంటే మాత్రం ఐదు వందల ఎనభై రూపాయలు పడుతుంది,
ఓకే, ఒక twenty five rupees additional అండి.
అడిషనల్ అవుతుంది.
మీకు కావాలి అంటే సింగిల్ అయినా కొరియర్ ఉంటుంది. బట్ మీకు ఇన్ని సారీస్ చూపించాం కదండి, కొంచెం ఎక్కువ కలెక్షన్ తీసుకుంటే మీకు కూడా షిప్పింగ్ ఛార్జ్ కలిసి వస్తుంది.
కానీ దీనికి ఫైవ్ దాటింది అంటే ఫైవ్ శారీస్ మీరు పర్చేస్ చేసినా కానీ మీకు హోల్సేల్ ప్రైజే ఇస్తామండి.
ఓకే,
ఇప్పటి వరకు కూడా మ్యాక్సిమం మనం అయితే హోల్సేల్ ప్రైస్లే ఇచ్చేసాం. రీటైల్ వాళ్ళకి కూడా షాప్కి విజిట్ చేస్తున్నారని చెప్పేసి హోల్సేల్ ప్రైస్లకే ఇచ్చేసామమ్మా. కానీ కాటన్ అనేది సమ్మర్ దగ్గరికి వచ్చింది కాబట్టి రేట్లు పెరిగిపోయినాయి. ఆల్రెడీ సమ్మర్ ఎండలు బయట మండిపోతున్నాయి. కానీ ఏ ఎవరైనా కానీ కొంచెం షాప్కి విజిట్ చేయండి.
కలర్స్ కూడా బాగున్నాయి.
షాప్కి విజిట్ చేస్తే ఇలా మీకు నచ్చిన కలరు అయితే తెలుస్తుంది.
ఓకే,
ఓకే అండి, ఈ రోజు అయితే ఫుల్ కాటన్ అయితే వీడియో పెట్టాము. లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో మాత్రం క్లారిటీగా చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేస్తాను. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.